సార్వత్రిక ఎన్నికల విధుల్లో కేటాయించబడిన అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని జంగారెడ్డిగూడెం సీఐ రాజేష్ పేర్కొన్నారు. బుధవారం కామవరపుకోట ఎన్నికల చెక్పోస్టును ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ విధుల్లో ప్రతి ఒక్కరూ బాధ్యతగా పనిచేయాలని చెప్పారు. ఆధారాలు లేని 50,000 రూపాయలకు పైబడి ఉన్న నగదును స్వాధీనపరచుకోవడం జరుగుతుందని సీఐ చెప్పారు. ఇప్పటికే కామవరపుకోట చెక్పోస్టులో వాహనాల తనిఖీల్లో 25 కేసులు నమోదు కావడం సిబ్బంది పనితీరుకు దర్పణమని అన్నారు. తనిఖీ రిజిస్టర్లను పరిశీలన చేశారు. ఈ కార్యక్రమంలో చెక్పోస్ట్ ఎన్నికల అధికారి Mohammed Mohiddin, head constable K Ramesh, constables K Ramakrishna, Suryarao ఉన్నారు.
ఈ తెలుగుదేశం ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ 175 స్థానాల్లో 100కు 15% చొప్పున ఇక్కడ ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నారు. అనేక కులాలు ఉన్నాయి కనుక సమాజ నిర్మాణం చేయటం కోసమే అందరూ కలిపి ఒకే విధముగా సమానముగా ఉండాలన్న ఉద్దేశంతోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
గాజు గ్లాసు గుర్తుకే మీ అమూల్యమైన పవిత్రమైన ఓటు.